ఈ మీటింగ్ని గ్యాదర్ చేయడానికి మనందరికీ ఇటువంటి అవకాశాన్ని ఇచ్చిన మాతాజీ మాతాజీలందరికీ నా నమస్కారాలు. అలాగే ఇట్లాంటి ఒక గ్రేట్ మీటింగ్ని ప్రోత్సహిస్తూ రావడానికి ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈరోజు మన ఇంతకుముందే మన సిస్టర్స్ ఇద్దరు ముగ్గురు చెప్పారు, ఫస్ట్ వర్క్ అనేది సెల్ఫ్లెస్గా చేయాలి. మన జీవితం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే త్యాగం అని మాతాజీ పొద్దున్న చెప్పారు. దాని తర్వాత మన సిస్టర్ సెల్ఫ్లెస్ వర్క్ అనేది లైఫ్లో ఇంపార్టెంట్ అని చెప్పారు. దాని తర్వాత మనం చేసే ఏ పనైనా కూడా ఎటువంటి బాహ్య కారణాలు వచ్చినా వాటిని పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలని ఇంకొక సిస్టర్ చెప్పారు. మరి మనం చేసే పనుల్లో అటువంటి ఇబ్బందులు ఏంటి? అవి బాహ్య కారణాలు ఉండొచ్చు, మనలో కారణాలు ఉండొచ్చు. మరి మనలో ఉన్న కారణాలు ఏంటి? మనకి స్వామీజీ మనకు చెప్పిన quotations, most of the quotations అన్నీ కూడా ఎక్కడి నుంచే చెప్తారు? ఉపనిషత్స్ నుంచి చెప్తారు. Wake up, arise, don't stop until you reach your goal. అది ఎక్కడి నుంచి వచ్చింది? ఉత్తిష్టత జాగ్రత్త అనే శ్లోకం నుంచి, ఉపనిషత్ నుంచి తీసుకున్నారు. అలాగే మనం చేసే పనుల్లో మనం మనం ఎలాగైతే మనలో ఉన్న ఇంద్రియాలను ఎటువంటి అవరోధాలు ఉంటాయో వాటిని ఎలా నిగ్రహించాలి, ఎట్లా ఆపాలి అనేది ఒక కొటేషన్లో చెప్తారు. దానికి మూలం భగవద్గీతలో ఉన్న రెండో అధ్యాయంలోని ఒక శ్లోకం నుంచి మనం చూడొచ్చు. క్రోధాత్ భవతి సమ్మోహ, సమ్మోహాత్ స్మృతి విభ్రమ, స్మృతి భ్రంశాత్ బుద్ధినాశాత్, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. కోపం వల్ల స్మృతి భ్రంశం, స్మృతి భ్రంశం వల్ల బుద్ధినాశం, బుద్ధినాశం వల్ల మనిషి అధోగతి పాలవుతాడు. మరి ఇటువంటి కోపం వీటన్నిటి వల్లనే కదా మనకి మానసిక అవరోధాలు ఇవన్నీ వస్తున్నాయి. దీన్ని మనకి స్వామీజీ మనకి సింపుల్గా చెప్పడానికి ఒక కొటేషన్లో చెప్తారు. The man who gives way to anger, hatred or any other passion cannot develop. He only breaks himself into pieces and does nothing practical. It is a calm, forgiving, equable, well-balanced mind that does the greatest amount of work. అంటే ఒక వ్యక్తిని గొప్ప వ్యక్తిగా, మామూలు వ్యక్తిగా చేసేది అతను అతను చేసే పనులు. అంటే పెద్ద పెద్ద పనులు చేయడం వల్ల ఒక వ్యక్తి ఉన్నతుడు కాడు, చిన్న చిన్న పనులను గొప్పగా చేసేవారే ఉన్నతులు అవుతారని శారదమ్మ చెప్తూ ఉంటారు మనకి. అలాగే మనం చేసే పనులు ఎటువంటి పనులు పనులు కావు, అవి మనం ఏ పనులైతే కోపంతోనో, హేట్రెడ్ అంటే విద్వేషంతోనో, లేదంటే ఏదో ఒక వ్యసనంగానో చేస్తామో అటువంటి పనులు ఏవి కూడా పని పని చేయవు, అవి ప్రాక్టికల్ కాదు. అవేంటి మనల్ని ఇంకా అధోగతి పాలు చేస్తూ ఉంటాయి. Break our himself into pieces. మరి ఎలాంటి పనులు చేయడం వల్ల మనిషి ఉన్నతుడు అవుతాడు?
Calm, forgiving and equable, well balanced mind. అంటే సమ సమబుద్ధితో చేస్తారు. ఎవరైతే సుఖము, దుఃఖము, లాభము, నష్టాలను అన్నింటినీ సమబుద్ధితో తీసుకుంటారో అటువంటి పనులే గొప్ప ఫలితాన్ని ఇచ్చే ఒక పనులుగా మిగిలిపోతాయి. అటువంటి పనులు ఎప్పుడు చేయగలం? అన్నిటినీ మనం భగవత్ అర్పితం చేసినప్పుడు, అన్నిటినీ సమంగా తీసుకోగలిగినప్పుడు, వెల్ బ్యాలెన్స్డ్ మైండ్తో ఉన్నప్పుడు మాత్రమే అటువంటి పనులు మనం చేయగలుగుతాం. Thank you.